నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. కుమార్ చిటికెన వేలు పట్టుకుని అగ్ని చుట్టూ ఏడడుగులు వేసింది మాధవి. ఇద్దరి కలిసి పంతులుగారికి నమస్కరించారు. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించారు పంతులు. ఇబ్బందిగా ఫీల్ అయ్యింది మాధవి. కుమారిచ్చిన సంభావన పట్టుకుని వెళ్తూ వెళ్తూ భారతి దగ్గరకు వెళ్ళి, అమ్మ భయపడకండి, మీరు నిండు నూరేళ్లు సుఖంగా జీవిస్తారు. మీ ఆపరేషన్ విజయవంతం అవుతుంది అని ఆమె తలమీద చేయిపెట్టి ఆశీర్వదించాడు. వెంటనే మాధవి, కుమార్, మాలతి అందరూ సంతోషంగా భారతి వంక చూశారు. భారతి ముఖంలో ఒక నిశ్చింత కనబడింది. అందరూ కలిసి అమ్మవారిని దర్శించుకున్నారు. కుమార్ భుజంమీద ఉన్న పంచెకి మాధవి పైట కొంగుతోతో కట్టేసి ఉంది. అందుకే కుమార్ ఎక్కడికి వెళ్ళినా మాధవి కుమార్తో పాటే నడవాల్సి వచ్చింది. ఇది కొంచెం మాధవికి చిరాకు అనిపించినా అన్ని భరించిన తాను ఈ ఒక్కదానికి ఎందుకు బాధపడాలి అనుకుంది. కాని ఎప్పుడైతే గుడినుంచి కారు వరకు వచ్చారో అప్పుడు ఆ ముడి విప్పబోయింది. అది గమనించిన కుమార్ తన మెడలో ఉన్న పంచెను తీసి మాధవి భుజాలమీద కప్పాడు. నీ ఇష్టం, ఇప్పుడు ప్రశాంతంగా విప్పుకో అన్నాడు కుమార్ నవ్వుతూ. మాధవి కోపంగా చూసింది. ఆమె కోపాన్ని పట్టించుకోకుండా కుమార్ తన మెడలో ఉన్న పూలదండను కూడా ఆమె మెడలో వేసి సుబ్బు దగ్గరకు వెళ్ళాడు. అందరూ అది చూసి నవ్వారు. సుబ్బూ, వీడియో తీసావా? చక్కగా వచ్చిందా? చూసావా? అసలు ఎక్కడ పెట్టావ్? అని అడిగాడు కుమార్ ఆతృతగా. అదిగో అక్కడ చూడు. మీ మండపం ఎదురుగా ఉన్న స్తంభాల దగ్గర ముందే కొన్ని పూలను తీసుకొచ్చి కట్టాను కదా అననగానే కుమార్ అటు చూశాడు. ఆ పూల మధ్యలో నా ఫోన్ని వీడియో ఆన్ చేసి మీ పెళ్లి జరిగే ప్రదేశం కనపడేలా ముందే అరేంజ్ చేశాను. మీరు అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు తీసి చూశాను. చక్కగా వచ్చింది వీడియో. ఇప్పుడు చూస్తావా? అయినా డైరెక్ట్గా ఫోన్లో తీయమనకుండా ఇలా రహస్యంగా ఎందుకు వీడియో తీయమన్నావు అని అడిగాడు సుబ్బు. అది రహస్యం, తరువాత చెబుతాను. నీ దగ్గర ఫోన్ ఉన్నట్టుగాని అందులో ఈ పెళ్లి వీడియో తీసినట్టుగాని ఎటువంటి పరిస్థితిలో మాధవికి తెలియకూడదు. ఫోన్ జాగ్రత్తగా దాచిపెట్టు. మాధవి కంటపడనీయకు. నేను తర్వాత దీన్ని నా ఫోన్లో షేర్ చేసుకుంటాను అని గట్టిగా చెప్పాడు కుమార్. సరే అన్నా తెలియనివ్వను. నేను ఇంకా షెడ్కి వెళ్తాను అన్నాడు సుబ్బు. కుమార్ వెళ్ళమన్నట్టు తల ఊపి మళ్లీ వచ్చి కార్ ఎక్కాడు. అప్పటికే అందరూ కారెక్కి కూర్చుని ఉన్నారు. కుమార్గారు బండి కార్ స్టార్ట్ చేస్తూ, మనం తిన్నగా హాస్పిటల్కి వెళ్తున్నాం అన్నాడు. మాధవి కూడా కారెక్కి, లేదు, ముందు మనం అక్కవాళ్ల ఇంటికి వెళ్దాం. నేను చీర మార్చుకోవాలి, లేదంటే అందరికీ తెలిసిపోతుంది అన్నది. వెంటనే కుమార్ కార్ దగ్గర నిల్చున్న సుబ్బు వంకచూసి, సుబ్బు, నువ్వు కూడా హాస్పిటల్కి నీ బైక్ మీద వచ్చేయి అన్నాడు. అలాగే అన్నా, వస్తాను అని చెప్పి సుబ్బు కూడా కుమార్ కారు వెనకాలే బైక్లో వెళ్ళాడు. కార్ తిన్నగా హాస్పిటల్ ముందు ఆగింది. లేదు, నేను ముందు అక్కవాళ్ల ఇంటికి వెళ్లి చీర మార్చుకోవాలి అని సీరియస్గా అన్నది మాధవి. మార్చుకుందువులే అంటూ కుమార్ కార్ దిగబోతుంటే, బావ ఆగు అని కంగారుగా అన్నది మాధవి. కుమార్ దిగేవాడల్లా ఆగి వెనకాల కూర్చున్న మాధవి వంక చూశాడు. నీ బాసికం బుగ్గ చుక్కతీయి బావ అంది మాధవి. అప్పుడు తన వంక చూశాడు కుమార్. అప్పటికే బాసికాన్ని తీసేసింది, బుగ్గ చుక్కని చెరుపుకొని ఉంది. ఏమీ మాట్లాడకుండా బాసికాన్ని తీసి వెనక్కి వంగ మాధవి చేతిలో పెట్టాడు. బుగ్గన పెట్టిన చుక్కను చేతితో చెరుపుకుంటూ ఉన్నాడు. ఏంటి అన్నీ నా చేతిలో పెడుతున్నావు పడేయకుండా అంది మాధవి విసుగ్గా. అంటే ఇవన్నీ ఇప్పుడు పడేస్తావా అని అడిగాడు అనుమానంగా కుమార్. మరింకేం చేయమంటావ్? అయిన ఇవన్నీ ఏం చేసుకుంటాము అంది మాధవి చిరాగ్గా. వీటిలో ఏది పడేయకు, అన్నీ కవర్లో పెట్టుకుని కారులో పెట్టుకునిరా. ఏదైనా ఒక్కటైనా పడేశావా ఊరుకోను. నీవి కూడా ఏవి పడేయొద్దు అని గట్టిగా ఒక్కొక్క పదాన్ని సాగదీస్తూ చెప్పాడు కుమార్. ఇందులో ఏది పడేయకుండా రా అని చెప్పేసరికి తాను ఎక్కడికి రావాలో మాధవికి అర్థం కాక, ఎక్కడికి రావాలి అంది. నేను, అత్తమ్మ మాలతి ఇక్కడ దిగుతున్నాము. సుబ్బు నిన్ను మాలతి ఇంటికి తీసుకెళ్తాడు. అక్కడ నువ్వు బట్టలు మార్చుకుని ఇవన్నీ అని ఆగమళ్ళీ అన్నీ వస్తువులతో కలిపి అంటే నీ వస్తువులు కూడా కలిపి కవర్లో పెట్టి కారులో పెట్టు అన్నాడు కుమార్ అన్ని అనే మాటలు వత్తి పలుకుతూ. ఏం చేసుకుంటావు వీటిని? అంది మాధవి అనుమానంగా. కుమార్ చూసిన చూపు చూసి, సర్లే, నువ్వేమీ చేసుకున్నా నాకెందుకు, అలాగే అన్ని కార్లో పెడతాను అన్నది మాధవి. నువ్వు బుజ్జిని నీతోపాటే ఇంటికి తీసుకెళ్ళి ఉగ్గు అన్నం కాస్త వండి తినిపించి తీసుకురా అంది మాలతి తన భుజాలపై ఉన్న బుజ్జిని మాధవికి అందిస్తూ. సరే అక్కా అంటూ బుజ్జిని తన ఒడిలో పడుకోపెట్టుకుంది మాధవి. కుమార్ బండిదిగా అప్పటికే బండిని పార్క్ చేసి తన దగ్గరికి వచ్చిన సుబ్బుతో, నువ్వు మాధవిని తీసుకుని మాలతి ఇంటికి వెళ్ళు. మాధవి నీకు దారి చూపిస్తుంది. అక్కడినుంచి బుజ్జి అన్నం తిన్నాక మళ్లీ తిన్నగా హాస్పిటల్కి తీసుకొని వచ్చేయ్ అన్నాడు. నేను అందరికీ వంట చేసుకుని తీసుకురానా? అన్నది మాధవి. ఏమీ అవసరం లేదు, నువ్వు మామూలుగా వచ్చేయ్ అన్నాడు కుమార్. అలాగే అన్నట్టు తల ఊపింది మాధవి. సరే అన్నా, నేను బయలుదేరతాను అని సుబ్బుకారెక్కి బయలుదేరాడు. కుమార్, మాలతి, భారతి హాస్పిటల్ లోపలికి వెళ్లారు. అందరూ దిగ వెళ్ళిపోయిన తర్వాత మాధవికి చాలా బాధ కలిగింది. అమ్మ పంతమే నెగ్గింది. ఎంత వద్దనుకున్నా కుమార్ బావతో పెళ్లి జరిగపోయింది. ఈ ఆలోచనలతో దిగులుగా ఉంది మాధవి. మాధవి దారి చెబుతూ ఉంటే తిన్నగా కార్ని తీసుకెళ్లి ఇంటి ముందు ఆపాడు సుబ్బు. అక్క ఇచ్చిన తాళం చెవితో తాళం తీసి ముందు బుజ్జిని పడుకోబెట్టి బుజ్జి అన్నం వండి దాన్ని చల్లార్చడానికి ఫ్యాన్ ముందు పెట్టింది. తరువాత తన చీర తీసి డ్రెస్ మార్చుకుంది. చున్నిని తన మెడ చుట్టూ ఒక రౌండ్ తిప్పి రెండు వైపులు ముందుకు వచ్చేలా వేసుకుంది. దాంతో తన మెడలో ఉన్న తాళి ఎవరికీ కనిపించటం లేదు. తరువాత అన్నిటినీ మళ్లీ నీట్గా మడతపెట్టి పూలదండలతో సహా అన్నిటినీ కవర్లో పెట్టి సుబ్బుకి అందించింది. సుబ్బు వాటిని డిక్కీలో పెట్టాడు. కొంచెం సేపటికి నిద్రలేచి మారాం చేస్తున్న బుజ్జికి అతి కష్టమీద కడుపునిండా అన్నం పెట్టి కొంతరాత్రికి ఒక బాక్స్లో పెట్టి దాన్ని తన బ్యాగ్లో వేసుకుని మళ్లీ కార్లో హాస్పిటల్ బయలుదేరింది మాధవి. హాస్పిటల్లో దిగాక బయటే ఉన్న మాలతి మాధవిని చూసి ఎదురు వచ్చింది. బుజ్జి మాలతిని చూసి ఊ ఊ అంటూ అమ్మమీదకి దూకాడు. అమ్మకు మరికొన్ని టెస్టులు చేశారు. రిపోర్టు వచ్చాక కుదిరితే ఈ సాయంకాలమే ఆపరేషన్ చేస్తారంట.
అన్నది మాలతి బుజ్జిని ఎత్తుకుంటూ. అమ్మ ఎక్కడుంది? అని ప్రశ్నించింది మాధవి. అమ్మకు ఒక రూమ్ ఇచ్చారు. అక్కడ అమ్మ నిద్రపోతూ ఉంది. నేను నీకోసం ఎదురుచూస్తూ ఇక్కడ బయట నిల్చున్నాను. బావ రిపోర్టు ఇచ్చే చోట ఉన్నాడు. అవి వచ్చాక డాక్టర్తో మాట్లాడతాడంట అంది మాలతి. సరే, అమ్మ దగ్గరికి వెళ్దాం రా అంది మాధవి. నేను బుజ్జిని తీసుకుని ఇక్కడ కార్లో ఉంటాను. నువ్వే వెళ్ళు. బుజ్జిని ఎందుకు హాస్పిటల్లో తిప్పడం అంది మాలతి. రూమ్ నెంబర్ చెప్పి ఎలా వెళ్లాలో చెప్పింది మాలతి. మాధవి అలాగే వెళ్ళి అమ్మను చూసి తిరిగ మాలతి దగ్గరికి వచ్చింది. అప్పటికే కుమార్ మాలతి దగ్గర నిల్చోని ఉన్నాడు. కుమార్ని చూడగానే మాధవి ఎలాగో అనిపించింది. డాక్టరేం చెప్పారు? అడగడానికి ఇబ్బందిగా అనిపించింది. ఇంతకుముందు బావ, కాని ఇప్పుడు భర్త. అందుకే మాలతిని అమ్మకి ఎప్పుడు ఆపరేషన్ చేస్తారంటా అంటూ మాలతిని అడిగింది. అమ్మకి లోపల ముదిరిపోయి ఉందంట. ఇంకా ఆలస్యం చేస్తే మంచిది కాదు అని ఇంకో గంటలో ఆపరేషన్ మొదలు పెడతారంట అన్నది మాలతి. అమ్మకు ఈరోజే ఆపరేషనంటే కొంచెం కంగారుగా అనిపించింది మాధవికి. కుమార్ మాధవి ముందు చేయి చాపి, ఇప్పటికైనా నా ఫోన్ ఇస్తావా అన్నాడు. మీ బావగారు హాస్పిటల్కి వెళ్ళాక ఏ విషయమో ఫోన్ చేసి చెప్పమన్నారు. నువ్వేమో మా ఇద్దరి ఫోన్లు తీసుకెళ్లిపోయావు. ఆయన చాలాసార్లు ఫోన్లు చేసి ఉంటారు, నువ్వేమో మా ఇద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశావ్. ఇప్పుడు ఏం చెప్పాలో నేను అంటూ కంగారు పడింది మాలతి. అయ్యో, ఫోన్లు నా బ్యాగ్లోనే ఉన్నాయా? నేను ఇవ్వడం మర్చిపోయాను అంటూ గబగబా తీసి ఇద్దరి ఫోన్లు ఇచ్చేసింది మాధవి. కుమార్ మాలతి ఇద్దరూ తమ తమ ఫోన్లు రీస్టార్ట్ చేసుకున్నారు. ఇంతలో సుబ్బు వచ్చి గణేష్ గారు వస్తున్నారు అని చెప్పాడు. అందరూ అటు చూశారు. ఇంతలో గణేష్ బైక్ పార్కింగ్లో పార్క్ చేసి వాళ్ల దగ్గరికి వచ్చేశాడు. ఎన్నిసార్లు ఫోన్ చేశాను, మీ అందరి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఉన్నాయి ఏంటి? ఏం జరిగింది అని కంగారుగా అడిగాడు. ఇంకా ఉంది. అమూల్యమైన మీ సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్.జె. బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.